కరవావహై మా విద్విషావహై తేజస్వినావధీతమస్తు. So the beauty of the essence of that verse is everything is saha. Sahana bhavatu, let us live together. Sahana bhunaktu, let us eat together. Eat in the sense, let us care each and every, each together. Care together. Care each and everybody. So let us work together. Sahaviryam, sahaviryam kara, let us work together. So then ma vidvisavahe, when people are working together, when group of people work at same place, there is quite natural that jealousies will crop up when working together. So let us leave those jealousies. It is quite common when working together, jealousies will occur. So let us leave that. Then only ma tejasvinavadhitamastu, the output of this collective work.
నేను ఎప్పుడు కూడా ఆ జన్మాంతం కూడా ఎప్పుడు మర్చిపోను. దానికి తోడుగా నా అదృష్టం ఏంటంటే మా నాన్నగారిని కోల్పోయినప్పటికీ కూడా అటువంటి పర్సన్ని నేను లైఫ్లో నా అచీవ్మెంట్లో మీ వయసులో పొందగలిగాను. ఒక డిగ్రీ కాలేజీలో చదివేటప్పుడు ఆ degree college principal KS Nagabhushan గారితో, యూనివర్సిటీకి వచ్చినప్పటికీ డాక్టర్ కన్నా మొన్న వచ్చారు కదా జిఎస్ఎన్ రాజు గారు లాంటి వాళ్ళు, తర్వాత కెంబూరి చంద్రమౌళి అంటారు, అలాగే డాక్టర్ అంటే ఇక్కడ ఇప్పుడు లేరు కానీ విశ్వేశ్వరరావు గారు, వీళ్ళ ముగ్గురు ఎలాంటి వాళ్ళు అంటే గాంధీ మహాత్ముని నేను చూడలేదు కానీ అటువంటి ఆలోచన, ఆచరణ, క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తులు అది. అది నా జీవితంలో చాలా నాకు. అందుకే మీకు కూడా అవకాశం ఉంటే ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా మనకన్నా ఒక పై స్థాయిలో ఉన్న వాళ్ళతో, ఓ పాజిటివ్ పర్సన్తో మన జర్నీని, మన ఆలోచనల్ని షేర్ చేసుకుంటుంటే ఆటోమేటిక్గా మనం సక్సెస్కి వెళ్తాం.
రేట్లు కూడా చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి జనరల్గా. అప్పుడున్న ఫెసిలిటీస్కి ఇప్పుడున్న ఫెసిలిటీస్కి చాలా తేడా ఉంటుంది, చాలా వేరియేషన్ ఉంటుంది. ఆ రోజుల్లో చదువుకోవడానికి చాలా కష్టపడేవాళ్ళు, చాలా దూరం వెళ్ళేవాళ్ళు, ఇంట్లో కూడా అట్లాంటి పరిస్థితులు ఉండేవి కావేమో. కానీ ఇప్పుడు అట్లా కాదు. ప్రతి ఫ్యామిలీలో కూడా పిల్లలు చదువుకుంటారంటే ఆ సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఆ సపోర్ట్ని తల్లిదండ్రులు అయితే ఇస్తున్నారు, ఇక్కడికి వచ్చేసరికి గురువులు ఇస్తున్నారు, మేమందరం కల్పిస్తున్నాం. కానీ ఎవరు యూటిలైజ్ చేసుకోవట్లేదు దాన్ని, స్టూడెంట్స్ యూటిలైజ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు స్టేట్ ఫస్ట్ వచ్చిన పిల్లోడి గురించి మనం మాట్లాడుతున్నాము, లేదంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ వచ్చిన పిల్లోడి గురించి మాట్లాడుతున్నాం. కానీ